పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగింది, ఎవ్వరు నన్ను చూడలేదు అనుకుంటారు.
హ్మ్.
కానీ ఒకానొక సందర్భంలో దొరికిపోతారు.
హ్మ్.
దొంగతనము అనేటువంటిది ఎప్పటికైనా బయటపడుతుంది,
అవును.
10 సంవత్సరాలకైనా బయటపడుతుంది.
అవును.
విన్నారా? కనుక సరే, అది ఎవరి మనస్సాక్షి వారిది. కానీ ఇక్కడ నేను చెప్పేది ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి,
హ్మ్.
మీకేం కావాలి వివాహం ముందు లేదా వివాహం అయినాక ఇక్కడ డౌట్స్ ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
గుప్తంగా మనమేమో చెప్పినటువంటి విధంగా తీసుకొని, ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటే, ఒక మంచి, ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని మోసం చేసిందని కాదు, లేదా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మోసం చేసిందని కాదు. ఇక్కడ అమ్మాయికే అబ్బాయి మీద అనుమానం ఉందనుకుందాం, ఒక అబ్బాయికి మంచి బుద్ధి లేదనుకుందాం, మరి వాని బుద్ధిని మార్చేటువంటి విధంగా ఈ విధంగా చేసుకోండి, ఈ remedy చేయండి, తప్పకుండా బాగుంటుంది 100%.
హ్మ్. మారే అవకాశం ఉంది. ఓకే.
ఎందుకు? ఇప్పుడు ఒక భర్త వ్యసనపరుడు అనుకుందాం, వ్యసనానికి అధిపతి శని భగవానుడు. శనేశ్వరుణ్ణి ఏ టైంలో ఎట్లా పూజ చేసుకోవాలి, తనకి ఏం నైవేద్యం పెట్టాలి, దానివల్ల తప్పకుండా భర్త కంట్రోల్ అవుతాడు.
హ్మ్. ఓకే.
అయితే ఇక్కడ ఏలినాటి శని కానీ అష్టమ శనిలో ఏమో
హ్మ్.
ఒకరికొకరు పరిచయాలు కానీ ఇలాంటిది ఉంటుంది.
హ్మ్.
ఏలినాటి శని పీరియడ్లో పలానా అమ్మాయి పలానా అబ్బాయితో మాట్లాడుతుంది అని కానీ, శని పీరియడ్లో మాత్రమే ఏదున్నా కూడా బయటపడుతుంది, విషయాన్ని బట్టబయలవుతుంది.
హ్మ్.
సప్తమాత ఉండేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో, బుధుడు శుక్రుడు కనుక సప్తమాత ఉంటే 3వ స్థానంలో కానీ, 7వ స్థానంలో కానీ, 9వ స్థానంలో కానీ, 12వ స్థానంలో కానీ, 11లో కానీ, ఇలా వాళ్ళ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని ఉదాహరణ చెప్తున్నా ఉంటే, అవి ఉండే నక్షత్రాలను బట్టి ఉంటే తప్పకుండా లవ్ మ్యారేజ్ అవుతుంది, లేదా మేనరికం సంబంధం అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక కుజుడు ఉన్నట్టయితే కొన్ని ఇల్లీగల్ అఫైర్స్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అది అవకాశం ఉంది అంటున్నాం, కానీ వారి నక్షత్రం మంచిదైతే నక్షత్ర స్వభావం ఉంటుంది, వినరా?
హ్మ్. హ్మ్.
అట్లా నక్షత్రాన్ని బట్టి ఉంటుంది, 100% ఉంటుంది. అందులో బట్టి మనం చెప్పవచ్చును, ఇట్లా ఉందమ్మా ఇది పరిస్థితి, మీరు ఇది remedy చేసుకోండి, తప్పకుండా మీ సార్ మళ్ళీ మీరు మీ దిక్కుగా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
చెప్పవచ్చు. హ్మ్. హ్మ్.
కొన్ని మంత్రాలు కొన్ని సమయంలో వారికి ఉపదేశం చేసి ఇది జపం చేసుకోండి అంటాం, అది చేసుకుంటే సరిపోతుంది. నిర్లక్ష్యంగా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి భర్త మరలా తిరిగి వారి వద్దకు వచ్చేటువంటి మంత్రాలు ఎన్నో ఉన్నాయి. సూసైడ్ అటెంప్ట్స్ దాకా కూడా వెళుతవి. నేను ఎన్నో కూడా చూసి ఉన్నాను. చాలా సప్తమాతు చంద్రుడు ఉంటే ఇక వారు చాలా డిప్రెషన్ ఉంటుంది.
అవును.
రాత్రి నిద్రే పట్టదు వారికి. 2ంటికి పోయి షవర్ దగ్గర స్నానం చేసినా చేస్తారు. అట్నే నిద్ర పట్టక ఆలోచన డిప్రెషన్కి పోయి.
అవును. వరకు.
ఇక కొన్ని కొన్ని గ్రహాలు ఒకవేళ 12వ స్థానంలో ఉంటే నైట్ డ్యూటీ చేయాల్సి వస్తుంది, నైట్స్ మెలకువ ఉండాల్సి వస్తుంది. ఆన్లైన్ గేమ్స్ పట్టుకునే ఆడరు. శని బుధుడు వీరి జాతకంలో ఎక్కువగా కూడా ప్రభావితంగా ఉన్నట్టయితే ఆన్లైన్లో డబ్బులు పోగొట్టుకుంటారు.
ఓకే.
ఆన్లైన్లో డబ్బులు మన పత్తాలు ఆడడం కానీ ఏవో ఏవో గేమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒకరున్నారు, వారు ఎందుకు ఆడటం లేదు? వాళ్ళు ఇప్పుడు నేను చూపిస్తా. కొందరికి ఎక్కువగా కూడా ఇప్పుడు మీనరాశి జాతకులు ఉన్నారు. ఉదాహరణ చూడండి, మీరే ఛాలెంజ్ చేసి చెప్తున్నా. డి అక్షరం మీద ఉండేటువంటి వారు, చ అక్షరం మీద ఉండేటువంటి వారు, అదేవిధంగా మనకు ఎస్ లెటర్ మీద వీరికి క్రికెట్ అంటే, ఇప్పుడు క్రికెట్ అంటే అందరికీ ఉండదమ్మా ఇష్టము, కొందరికే ఉంటుంది.
కొంతమందికి పిచ్చి ఉంటుంది.
నేను అదే చెప్తున్నా, ఆ పిచ్చి అనకుండా ఇష్టం అంటున్నా నేను.
అవును. అవును. ఇష్టం.
శని రిలేటెడ్ ఉండేటువంటి వారికి వీరికి ఎక్కువగా కూడా దానికి కనెక్ట్ ఉంటుంది.
ఓకే.
శని కుజుడు కావచ్చును, బుధుడు కానీ ఇట్లా కొన్ని ఉంటవి వారి జాతకరీత్యా.
ఓకే.
అయితే వారు ప్రిడిక్షన్ కూడా చెప్తారు, ఈ న్యూజిలాండా లేదా ఇంగ్లాండా లేకుంటే మన ఇండియానా ఏది గెలుస్తుందో కూడా వారే చెప్తారు వారు అడుగు.
ఏం తెలియకుండా
కనుక తప్పకుండా వారికి ఒక సిక్స్త్ సెన్స్ అనేది పనిచేస్తుంది.
చేస్తుంది.
అది ఇట్లా ఉంటుందమ్మా ప్రతిదీ కూడా. ఇక వీరికి remedy అనేటువంటిది అంటే ఒకటే చెప్తున్నా, ముందు జాతక పరిశోధన.
దైవారాధన.
సప్తమాతు ఒకవేళ రన్ అవుతుందా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా తప్పకుండా ఈశ్వరుడు మాత్రమే, మహాదేవుడు ఈశ్వరుని దగ్గర కూర్చొని మొరబెట్టుకోండి, స్వామి ఇది పరిస్థితి అని. ఏది ప్రదోషకాలంలో వెళ్ళాలి. ప్రదోషకాలంలో వెళ్ళి స్వామివారికి ఆపోజిట్లో కొంచెం దూరంలో, మరీ డెడ్ ఆపోజిట్లో కూర్చోకుండా కొంచెం పక్కకు అని చెప్పి కూర్చొని తనని చూస్తూ తను అక్కడ కూర్చున్నాడని మీ మాటలు వింటున్నాడు అనుకొని కనెక్ట్ కండి. తప్పకుండా ఎన్నడో మొర ఆలకిస్తాను.